నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మనం ప్రపంచంలో ఏ నాగరికత చూసుకున్నా అన్ని నాగరికతలు నదుల ఒడ్ల మీదనే వెలిసినాయి, నదుల ఒడ్ల మీదనే వెలిసిల్లినాయి. నదులు ఏడుంటే ఆడ నాగరికత వర్ధిల్లింది. కానీ మన కాంగ్రెస్ వాళ్లకు నదుల ఒడ్డు మీద నరమానవులు ఉండొద్దు అన్నట్టు అర్థమైంది. మూసీ రివర్ను ప్రక్షాళన చేసి లండన్ థేమ్స్ నది లెక్క తేటగా చేయాలనుకున్నాడు మంచిదే, కానీ దానికోసం బీదల బతుకులను నడి రోడ్లకు దేవాలనా? మెదడు వ్యాపు వ్యాధి వచ్చిందంటే అరికాలకు సూదయిండ్రి అన్నట్టున్నది మన కాంగ్రెస్ వాళ్ళ ఎవ్వారం. మూసీ నదిని ప్రక్షాళన చేయాలంటే మనుషుల బతుకులకు మసి ఊయాలనా? కేసీఆర్ సార్ సర్కారు మూసీని నది ఒడ్డు మీద ఉంటున్న పబ్లిక్ను ముట్టుకోకుండా అద్భుతంగా తీర్చిదిద్దింది, కండ్ల ముంగట కనబడతలేదా? జనాల ఇండ్లు కూలగొట్టి అలా నడి రోడ్డు మీదకి ఈడుస్తేనే మూసీ నది ప్రక్షాళన అవుతుందా? అసలు ఓసారి బయటి దేశాల్లో నదుల ఒడ్ల మీద బంగ్లాలు ఎట్లున్నాయో చూడుండ్రి. రేవంత్ సారు అమెరికా లండన్ తిరిగినోడే కదా, మరి ఆడ నదుల ఒడ్ల మీద పెద్ద పెద్ద యాభై వంద అంతరాల బిల్డింగులు ఉన్నది చూడలేదా? ఇండ్లు, ఆఫీసులు, షాపింగ్ మాల్లన్నీ నదుల ఒడ్ల మీదనే ఉంటున్నాయి, కనబడతలేదా? మరి అంత అభివృద్ధి చెందిన దేశాలే లేని ప్రాబ్లం మన తాన్నే ఎందుకున్నది? నదికి దూరంగా ఒడ్డు మీద అరవై డెబ్బై ఏండ్ల కింద ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంది? మూసీని థేమ్స్ రివర్ లెక్క చేయాలనంటే గట్ల తేటగా చెయ్యాలి, ఉన్న వాటికి డెకరేషన్లు అద్దాలి. అంతేగాని ఇండ్లు ఊలగొట్టి పందిరేస్తానుడు ఏం పనితనమని గరమైతుండ్రు సర్కారు పోకడ చూస్తున్న ఎన్ఆర్ఐలు కూడా.